హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ నా ఈ స్పెషల్ వీడియో ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు కదా, మా ఇంటి చిట్టి బుజ్జి గణపయ్య అనమాట. సో యాక్చువల్గా మా అమ్మ వాళ్ళ ఇంట్లో నాకు ఊహ తెలిసి ఎప్పుడు యాక్చువల్గా ఎప్పుడు కూడా వినాయక చవితి రోజు ఇంట్లో బొమ్మ పెట్టుకోలేదన్నమాట. ఫస్ట్ టైం ఎందుకో అనిపించింది, అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టేవాళ్ళం, బట్ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు పెట్టలేదు. సో పెడదాము అని అనిపించి అయితే ఇంకా దానికోసం ప్రిపరేషన్ అయితే అవుతుందన్నమాట. ఎట్లా అంటే నాకు తెలిసినంత వరకు చేస్తున్నా, ఎలా చేయాలి ఏంటి అనేది పెద్ద ఎక్స్పీరియన్స్డ్ అట్లా పూజల్లో ఏం లేదు, జస్ట్ తెలిసినంత వరకు చేస్తున్నా అనమాట. ఏదైనా తప్పులు చేస్తుంటే ఆ దేవుడిని, ఆ గణపయ్యని క్షమించు అని కోరుకుంటున్నాను అంతే. ఆల్మోస్ట్ స్పెషల్లీ మీకు అన్ని పండుగలకల్లా మీకు ఏదంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే వినాయక చవితి అంటే బాగా నచ్చుతుందబ్బా, ఎందుకంటే చాలా బాగా జరుగుద్ది. లైక్ అందరూ ఒకే దగ్గర పూజ చేసేటప్పుడు కూర్చొని లైక్ నైట్ టైంలో బాగా ఎంజాయ్ చేయడం కానీ బాగుంటుంది. సెలబ్రేషన్స్ బాగా చేస్తారు. అండ్ బొజ్జ గణపయ్య కథ వినేటప్పుడు ఎప్పుడు ప్రతి ఇయర్ ఇట్లా చదువుతున్నా, బట్ వినేటప్పుడు చాలా కొత్తగా ఉంటుందన్నమాట. నా పూజ ఎట్లా చేస్తున్నా ఏంది అనేది కొంచెం గుర్తుగా ఉంటుందని మొత్తం వీడియోనైతే కవర్ చేశాను అనమాట. ఇంట్లోనే నేను మా మావయ్యకి చెప్పి పాలవెల్లినైతే రెడీ చేయమని చెప్పా. ఆ కర్రలు తీసుకొచ్చి మొత్తం ఇట్లా మేకలు కొట్టి మొత్తం సెట్ చేశారు. నేనైతే ఇంకా అక్కడ సెలబ్రేషన్ ఎట్లా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది కొంచెం I mean decoration విషయం అనమాట. ఎలా చేయాలి ఏంటి ఎట్లా చేస్తే బాగుంటుందని ఒక్కొక్కటి ఎలా చేస్తూ ఉన్నా, ఏదో నాకు తోచినట్టు నాకు వచ్చేటట్టు అట్లా. అండ్ ప్రసాదాలు లైక్ ఆ డెకరేషన్ అన్నీ నాకు వచ్చేటట్టు నేను చేసుకున్నా అనమాట. అయినా వినాయక చవితి అంటే నచ్చని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఆ హడావిడి, నిమజ్జనం చేసేటప్పుడు ఆ గోల, అల్లరి, బీభత్సం మామూలుగా ఉండదు. కానీ ఏంటంటే వినాయక చవితిలో స్టార్టింగ్లో ఎంత దేవుడు పాటలు వేసుకున్నా తర్వాత అంతా రచ్చ రంబోలా ఇష్టం వచ్చినట్టు అన్నీ ఏవేవో సాంగ్స్ వేస్తాం. ఫస్ట్ గణపయ్య సాంగ్స్ వేసినా తర్వాత అన్నీ ఐటమ్ సాంగ్స్లోకి వెళ్ళిపోతున్నాయి. ఇంకోటి ఏంటంటే మనం వినాయకుడి పూజ రోజు వినాయకుడిని ఎంత భక్తి శ్రద్ధలతో పూజించి మనం వినాయకుడిని అక్కడ కూర్చుండబెట్టి పూజిస్తామో అదే అనిపే రోజు కూడా అలానే భక్తి శ్రద్ధలతో ఆ వినాయకుడిని నిమజ్జనం చేస్తే బాగుంటుంది. ఇష్టం వచ్చినట్టు మొత్తం గెంతేసి డ్యాన్సులు వేసుకొని అది ఎలా నిమజ్జనం చేస్తామో అనేది కూడా ఉండదు అసలు. చాలా వరకు అంటే లైక్ చాలా వరకు చూసాను అనమాట. చేతులు, కాళ్ళు, తల ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా అయిపోతే దాన్ని కూడా కొంతమంది అయితే ఇలా తీసి కొంచెం హేళనగా వీడియోస్ చేసి పెట్టడాలు ఇట్లాంటివి చాలా చూశాను. మనం ఎంత భక్తి శ్రద్ధలతో అయితే ఆ గణపయ్యను పూజిస్తున్నామో నిమజ్జనం చేసేటప్పుడు కూడా అలాగే అంతే భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక్కసారి మనం ఎంత దీనిగా తెచ్చుకుంటామండి ఆ గణపయ్యని నిమజ్జనం చేసేటప్పుడు ఎందుకు అలా చేస్తారు ఒక్కసారి మీరే ఆలోచించండి. ఎందుకు ఇలా చెప్తున్నాను ఏంటి అనేసి అనేది కూడా మీకే వదిలేస్తున్నాను. లైక్ ఎందుకంటే ఈ బొజ్జ గణపయ్యకి అన్ని దేవుళ్ళకెల్లా మొదటి పూజ గణపయ్యకే చేస్తున్నాము అంటే చాలా స్పెషల్ కదా. మా ఇంటి బొజ్జ వినాయకుడి పూజ అయితే దిగ్విజయంగా పూర్తయింది. చాలా బాగా జరిగింది. అండ్ ప్రసాదాలు లైక్ డెకరేషన్ ఇవంతా నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. మనస్ఫూర్తిగా చాలా హ్యాపీగా అనిపించింది. బట్ డెకరేషన్ చేసేటప్పుడు ఎంత భక్తి శ్రద్ధలతో ఎంత ఇష్టంగా చేస్తామో ఆ పూజ అంతా అయిపోయి లైక్ ఆ దేవుడిని నిమజ్జనం చేసే టైంకి ఆ డెకరేషన్ అంతా తీసేయాలి అంటే అస్సలు మనసు రాలేదు నాకైతే. నిజంగా చాలా బాధ అనిపించింది చేసేటప్పుడు. అంత ఇష్టంతో అలా చేసేటప్పుడు మళ్ళీ ఒక్కొక్క ఐటెం తీసేస్తున్నప్పుడు చాలా బాధ అనిపించింది. And last but not the least, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా ఉండాలి, అందరిలో నేను ఉండాలి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సపోర్ట్ చేస్తూ ఉండండి గాయ్స్. Bye bye.